Welcome to the MM Media Matrix. Bangladesh యొక్క తాత్కాలిక ప్రభుత్వాధినేత మహమ్మద్ యూనస్ గత వారం చైనాలో 4 రోజుల పాటు పర్యటించారు. అయితే ఇంతకు మునుపే పాకిస్తాన్తో చాలా సన్నిహిత సంబంధాలు ఏర్పరచుకుంది బంగ్లాదేశ్. ఇక ఈ మధ్య కాలంలో చైనాతో కూడా చేతులు కలిపేసింది. ఈ రెండు దేశాలను అడ్డు పెట్టుకొని భారతదేశాన్ని లొంగ తీసుకోవడానికి ప్రయత్నిస్తుంది చైనా. అయితే భారతదేశంలోని ఈశాన్య రాష్ట్రాలు బంగ్లాదేశ్కు చేరువలో ఉన్నాయని, అదే కాకుండా ఆ దేశాలకు ఆ రాష్ట్రాలకి సముద్ర మార్గాలు కూడా లేవు అని బంగ్లాదేశ్ యొక్క తాత్కాలిక ప్రభుత్వాధినేత చైనాతో చెప్పిన విషయాలు విమర్శనీయంగా మారుతున్నాయి. భారతదేశానికి ఈశాన్యంగా ఉన్న ఈ 7 రాష్ట్రాలు బంగ్లాదేశ్కి పశ్చిమాన పరివేష్టితమై ఉన్నాయని బెదిరింపు ధోరణిలో మాట్లాడారు యూనస్. ఇదిలా ఉంటే చైనా బంగ్లాదేశ్లో స్థావరం ఏర్పరచుకుంటే భారతదేశానికి ఈశాన్యంగా గల ఈ 7 రాష్ట్రాలను ఆక్రమించుకోవచ్చనే ధోరణిలో మాట్లాడారు యూనస్. భారతదేశానికి ఈశాన్యంగా ఉన్న ఈ 7 రాష్ట్రాలు బంగ్లాదేశ్కి పశ్చిమాన పరివేష్టితమై ఉన్నాయని బెదిరింపు ధోరణిలో మాట్లాడారు బంగ్లాదేశ్ యొక్క ప్రభుత్వాధినేత. అయితే ఇదిలా ఉండగా చైనా బంగ్లాదేశ్లో స్థావరం ఏర్పరచుకుంటే భారతదేశంలోని ఈశాన్య 7 రాష్ట్రాలను ఆక్రమించుకోవచ్చనే ధోరణిలో మాట్లాడారు యూనస్. యూనస్ మాట్లాడిన ఈ విషయాలపై భారతీయులు భగ్గుమంటున్నారు. నరేంద్ర మోడీ యొక్క ఆర్థిక సలహా మండలి సభ్యుడు సంజీవ్ సన్యాల్ మాట్లాడుతూ యూనస్ మాట్లాడిన వ్యాఖ్యలు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయని, చైనా యొక్క పెట్టుబడులు బంగ్లాదేశ్కి ఆహ్వానిస్తున్నాం కానీ ఈశాన్య ప్రాంతాలు భూ పరివేషితం ఉన్నాయి అని మాట్లాడడంపై ఆంతర్యం ఏంటో అర్థం కావట్లేదని ఆయన వెల్లడించారు.